Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vangaveeti Ranga ఊసెత్తని చంద్రబాబు లోకేష్. ప్రతిరోజు ప్రముఖుల జయంతి లేదా వర్ధంతిని పురస్కరించుకుని అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు నివాళులు అర్పిస్తూ ప్రకటనలు చేస్తూ ఉంటారు. పలువురు ప్రముఖులకు cm chandrababu, మంత్రి nara lokesh, అలాగే ప్రతిపక్ష నాయకుడు ys jagan నివాళులు అర్పిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. కానీ ఒక ముఖ్యమైన నాయకుడు జయంతిని పురస్కరించుకుని కేవలం ys jagan మాత్రమే నివాళి అర్పించారు. cm chandrababu, మంత్రి nara lokesh విస్మరించడం గమనార్హం. చంద్రబాబు, లోకేష్ స్పృహలో ఉన్నారనేందుకు సదరు నాయకుడి జయంతిని విస్మరించడమే నిదర్శనం. పాలకులు విమర్శించిన ఆ నాయకుడు దివంగత వంగవీటి మోహనరంగ. స్వామి వివేకానంద, జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య, మాజీ సీఎం కె రోసయ్య వర్ధంతి, అలాగే అల్లూరి సీతారామరాజు, వంగవీటి మోహన్ రంగా జయంతి. చంద్రబాబు, లోకేష్ ఉదయాన్నే వంగవీటి మోహన రంగా మినహా మిగిలిన అందరికీ ఘనంగా నివాళులు అర్పించారు. జగన్ మాత్రం వంగవీటి మోహన రంగాతో పాటు మిగిలిన వాళ్లకు నివాళులు అర్పించడం విశేషం. వంగవీటి మోహన రంగా కుమారుడు వంగవీటి రాధ టీడీపీలో ఉన్న సంగతి తెలిసిందే. కానీ టీడీపీ పాలనలో కాంగ్రెస్ నాయకుడు, కాపు సామాజిక వర్గ ప్రముఖ నేత వంగవీటి మోహన రంగా ఆమరణ దీక్షలో ఉండగా హత్యకు గురయ్యారు. ముఖ్యంగా ఎన్టీఆర్ పాలనకు తీరని మచ్చగా రంగా హత్య మిగిలింది. మోహన్ రంగా కుమారుడు తమ పార్టీలో ఉన్నప్పటికీ నాటి అవాంఛనీయ రోజుల్ని గుర్తుంచుకుని cm chandrababu, ఆయన కుమారుడు లోకేష్ జాగ్రత్త తీసుకున్నట్టున్నారు. ఎందుకంటే టీడీపీ పాలనలోనే చంపి అదే పార్టీ ముఖ్య నాయకులు నేడు రంగాకు నివాళులు అర్పిస్తే నవ్వుతారనే ఆలోచనతో కావచ్చు అధికార పార్టీ నాయకులు ఆయన విషయంలో మౌనం పాటించడం గమనార్హం. కానీ రోసయ్య కాంగ్రెస్ నాయకుడైనప్పటికీ ఆయన విషయంలో రాజకీయాల్ని పక్కన పెట్టి చంద్రబాబు, ఆయన కుమారుడు నివాళులు అర్పించి గౌరవం చాటుకున్నారు.